ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూలై 26వ తేదీ శనివారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం జీవితంలో ఒక పెద్ద మార్పు రాబోతుంది. అయితే మీ జీవితంలో ఎటువంటి పెద్ద మార్పు రాబోతుంది, అలాగే ఎటువంటి అనుకూల శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. ఎటువంటి ప్రతికూల ఫలితాలు Simha rasi వారికి ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి? ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Simha rasi వ్యక్తులు ఏం చేయాలి? ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది? ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను, బంధుత్వాలను అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడతారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక మీ యొక్క జీవితంలో ఒక పెద్ద మార్పునైతే మీరు గమనించబోతున్నారు. కెరియర్ పరంగా కావచ్చు, లేదా మీ యొక్క వ్యక్తిగత జీవితంలో కావచ్చు, మీరు ఊహించని ఒక పెద్ద మార్పు చోటు చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉదాహరణకి కార్యాలయంలో ఏదైనా మార్పు జరిగి మీ యొక్క స్థానం మార్చటం, లేదా మీకు వర్క్ విషయంలో ఏదైనా పెద్ద మార్పు జరగటం, అలాగే వ్యక్తిగత జీవితంలో కూడా చాలా రోజులుగా మీరు ఒక రకమైనటువంటి జీవన శైలిని కలిగి ఉన్నారు. దాంట్లో ఒక పెద్ద మార్పు జరగటం, అంటే ఊహించని విధంగా ఆ మార్పు చోటు చేసుకునే అవకాశాలు ఈ రోజు దినఫలాలు మీకు కనిపిస్తున్నాయి. మిగిలిన అంశాలు మాత్రం Simha rasi వారికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక కొత్త వ్యక్తితో పరిచయం ఏర్పడుతుంది. వారు మీ యొక్క జీవితంలో చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తారు. అలాగే స్నేహితుల నుండి కానీ సన్నిహితుల నుండి కానీ ఒక పెద్ద శుభవార్తను రిసీవ్ చేసుకుంటారు. ఈ రోజు దినఫలాల ప్రకారం Simha rasi కి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ అప్పుల ఊబిలో కూరుకొనిపోయి ఉన్నట్లయితే కనుక అప్పుల ఊబి నుండి బయటపడే ఒక మార్గాన్ని కూడా భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడని చెప్పుకోవాలి. అలాగే సింహరాశి వారు ఎవరైనా సరే చాలా కాలం నుండి ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు. ఆ పని మొదలు పెట్టడం విషయంలో చాలా రకాల ఆటంకాలు మీకు ఎదురవుతున్నాయి. అటువంటి వ్యక్తుల యొక్క జీవితంలో కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు ఆ పనిని మొదలు పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం సింహరాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ అప్పుల ఊబిలో కూరుకుని పోయిన వ్యక్తులకి కూడా అప్పుల ఊబి నుండి బయటపడే ఒక మార్గాన్ని భగవంతుడు చూపించబోతున్నాడు. కుటుంబ సభ్యుల్లో చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి, జాగ్రత్తగా ఉండండి. అలాగే వ్యాపారస్తులకి వినియోగదారులతో చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపారంలో మీరు ఊహించినంత లాభాలు కూడా ఉండకపోవచ్చు. అలాగే ఉద్యోగస్తులకి కార్యాలయంలో ఒక తోటి ఉద్యోగస్తుడి ద్వారా ఒక సమస్య ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ విషయంలో మాత్రం తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు మీకు గడవబోతుంది. కానీ జీవితంలో ఒక పెద్ద మార్పునైతే మీరు గమనించబోతున్నారు. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. అలాగే ప్రతినిత్యం సూర్య భగవానుణ్ణి ఆరాధించండి. సూర్యారాధన మీకు అద్భుతమైన ఫలితాలను అందజేస్తుంది. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీకు అందజేస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.